నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Bihar ఎన్నికల నేపథ్యంలో పోస్ట్ కార్డ్ అనే వాళ్ళు పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్నారు. దానికి సంబంధించిన పోస్టర్ కూడా బయటకు వచ్చింది. నిజంగా ఇందులో ముస్లిం మాట్లాడిన వ్యాఖ్య, ఒక ముస్లిం వ్యక్తి మాట్లాడిన వ్యాఖ్య యావత్ సమాజం, ముఖ్యంగా హిందువులంతా కూడా ఆలోచించాలి. చాలా క్లియర్గా చెప్పాడు. ఏమని అంటే, that's the open statement by voters of Balrampur in Bihar. ఏంటి అంటే, we Muslims are seventy percent here and Hindus are thirty percent. Modi will never win from here. A Muslim candidate can win from a Hindu majority area, but a Hindu candidate can never win from a Muslim area. That's the reality and the world should accept it. అంటే ఎన్నికల సర్వే జరుపుతున్న నేపథ్యంలోని బలంపూర్లో కూడా పోస్ట్ కార్డ్ వాళ్ళు రిపోర్ట్ తీసుకుంటుంటే, ఇక్కడ అంటే ఈ బలంపూర్ నియోజకవర్గానికి వచ్చేసరికి డెబ్బై శాతం మంది ముస్లిమ్స్ ఉన్నాం, ముప్పై శాతం మంది హిందువులు ఉన్నారు. అలాంటప్పుడు మేము మోదీకి ఓటు ఎందుకు వేస్తాం? మోదీ ఇచ్చే పథకాలు కావాలి, ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రయోజనాలు కావాలి, కానీ ఓటు మాత్రం కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి వెయ్యం. Because మేము డెబ్బై పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నాం కాబట్టి గుంపాగత్తుగా ఒకటే ఓటేస్తాం. థర్టీ పర్సెంట్ ఉన్న హిందువుల్లో సెక్యులర్లు, సుడో సెక్యులర్లు, ఇక అభ్యుదయ భావం వాళ్ళు, తొక్క తొక్కడం అన్నీ తీసేస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి తెలుసు. కానీ ఇది ఒకటి వాస్తవం, మనందరం గుర్తించాల్సిన అంశం ఏంటి అంటే, హిందువులు ఎక్కువగా ఉన్న నియోజకవర్గంలో ఒక ముస్లిం వ్యక్తి గెలుస్తాడు, కానీ ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్న ఒక నియోజకవర్గంలో హిందూ వ్యక్తి గెలవడు, హిందూ నాయకుడు నిలవడు, హిందువులు మనుగడ సాధించలేరు. అది వాస్తవం. మరి ఈ వాస్తవాన్ని హిందువులు గనక గ్రహించి మేల్కొనకపోతే ఏం జరుగుతుంది అంటే, ఉదాహరణకు మన తెలంగాణలోని ఓల్డ్ సిటీని చూడొచ్చు. మలక్పేట దాటిపోయినాం హిందువులు, పారిపోతున్నాం చాలా వేగంగా. కానీ అలసిపోయి ఆగడానికి ప్రదేశం లేదు అని గ్రహించాలి. చాలా గొప్పగా గర్వంగా మేము ఎక్కువగా ఉన్నాం, మా ఓటు మోదీకి వేయము, మా ఓటు బీజేపీకి వేయము, ఎందుకంటే హిందువుల కోసం పనిచేస్తుందని చెప్తున్నప్పుడు మేము హిందువులం ఫలానా పార్టీకే ఓటేస్తామని చెప్పడానికి మీరెందుకు జంకుతున్నారు? మీరు మాత్రమే సెక్యులర్లుగా, సుడో సెక్యులర్లుగా అన్ని మతాలు మావే అని గౌరవం ఎందుకు ఇస్తున్నారు? ఇవ్వండి, రెస్పెక్ట్ చేయండి, వద్దని చెప్పట్లే. కానీ మీ ధర్మాన్ని కాపాడుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేయండి.
లేకపోతే చాలా ప్రమాదంలో పడతారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.